శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, మంగళవారం, 21 మే 2024, త్రయోదశి సాయంత్రం 5:40 వరకు, చిత్తా నక్షత్రం తెల్లవారుజామున 5:45 వరకు, వర్జం ఉదయం 11:49 నుండి 1:34 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:18 నుండి 9:10 వరకు, రాహుకాలం 11:54 నుండి 12:46 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 10:40 నుండి 11:20 వరకు, సాయంత్రం 7:30 నుండి 8:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ గౌరీదేవి అమ్మవారి స్తోత్రం చదవండి. గోశాలలో గరికను దానం చెయ్యండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ప్రథమ తాంబూలం అమ్మవారికి సమర్పించండి. మేషరాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. వృషభ రాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. నూతన వస్తులాభం పొందుతారు. గృహం, వాహనాలు, స్థలాలు కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. మిథున రాశి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. స్వల్ప ధనలాభ సూచన. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. సింహరాశి. చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు.
కన్యారాశి. బంధువుల ద్వారా ధనవస్తు లాభాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. తులారాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. సన్నిహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. ధనస్సు రాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. దైవ దర్శనం చేసుకుంటారు. మకర రాశి. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. అనుకోని విధంగా ఆర్థిక లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. సంఘంలో గౌరవం పొందుతారు. కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. ధనలాభం పొందుతారు. మీనరాశి. ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప మార్పులుంటాయి. వాహనం అమ్మకాలు, కొనుగోలు లాభిస్తాయి.